లింగసముద్రం మండలం జంగారెడ్డిపాలెం వాస్తవ్యులు మద్దిశెట్టి రజని ఎయిడ్స్ మరియు అనాథ బాలికలకు పదిహేను వేల రూపాయలు విలువ చేసే నిత్యావసర వస్తువులు పంపిణీ చేశారు. దీంతో తన సేవా దీంతో తన సేవాభావ గుణాన్ని చాటుకున్నారు. జంగారెడ్డిపాలెంలో వ్యవసాయ కుటుంబంలో పుట్టి కష్టం చేసుకుంటూ జీవనం సాగిస్తున్న రజనీకి అనాథలకు సాయం చేయాలనే ఆలోచన కలిగి తన గ్రామంలో కొట్టే రవి, కదిరి వెంకటేష్, పిడుగు నాగరాజు, జొన్న సుజా జొన్న సుజాతల సహకారంతో పదిహేను వేల రూపాయలు విలువ గల బియ్యం, నిత్యావసర వస్తువులు సేకరించి బోగోలు మండలం భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ ఆదరణ కేంద్రంలోని అనాథలకు సహాయం అందించారు. ఆదరణ కేంద్రంలో నిర్వాహకులు భవానీ మాట్లాడుతూ రజనీ సేవాభావ గుణాన్ని అభినందిస్తున్నామన్నారు. ఇటువంటి సహాయం గుణం ఉన్నవాళ్ళు సమాజానికి ఎంతో అవసరమని పేర్కొన్నారు.
Good morning to all. మన ఆదరణ కేంద్రంలో ఉండేటటువంటి అనాథలందరినీ కూడా గుర్తుపెట్టుకొని లింగసముద్రం మండలం లింగసముద్రం వాస్తవ్యులైనటువంటి మద్దిశెట్టి రజనీ గారు మన ఆదరణ కేంద్రంలో ఉండేటటువంటి అందరినీ చూసి వాళ్ళందరికీ కూడా సహాయం చేయాలనే ఉద్దేశంతో మనందరికీ అక్కడ రజనీ గారు ఎంతో పెద్ద మనసుతో ఆదరణ కేంద్రం వారికి బియ్యము, అలాగే సబ్బులు, పెసరపప్పు, తర్వాత గోధుమ పిండి, ఇంకా తినుబండారైనటువంటి వేరుశెనగ గుండలు, బిస్కెట్స్, స్వీట్స్, అలాగే నూనె డబ్బా, షాంపులు, తర్వాత గోధుమ పిండి, సోపులు, పౌడర్స్, చింతపండు, ఇట్లా అన్ని రకాల వస్తువులన్నీ కూడా పంపించారు. ఒక విషయం ఏంటంటే, అనురాధ, నీకు రజనీ తెలుసా? తెలీదా? నీ ఊరే? ఆ రజనీ అంటే మద్దిశెట్టి రజనీ నీ క్లాస్మేట్ అంట, తెలుసా? ఆ ఆమె పంపించింది ఇవన్నీ. చూడండి, వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా ఆ ఎంతో పెద్ద మనసుతో, చిన్న వయసులో ఉన్నటువంటి రజని పెద్ద మనసుతో ఇవన్నీ కూడా కలెక్ట్ చేసి దాతల సహాయంతో మన ఆదరణ కేంద్రానికి ఇక్కడ ఉండేటటువంటి వాళ్ళందరినీ ఆదుకోవాలని పంపించింది. దీనికి రజనీ గారికి సహాయం అందించిన వాళ్ళు కొట్టే రవి గారు, కదిరి వెంకటేష్ గారు, పిడుగు నాగరాజు గారు, అలాగే ఆ జొన్న సుజాత, వీళ్ళందరూ కలుసుకొని ఆ కలెక్ట్ చేసినటువంటి మనీతో ఇక్కడ ఉండేటువంటి అనాథులందరూ కూడా సహాయం చేశారు. ఇక్కడ రకరకాల వికలాంగులు, హెచ్ఐవి ఉండేవాళ్ళు, మతిస్థిమితం లేని వాళ్ళు, నిరుపేదలు అందరూ ఉన్నారు ఇక్కడ. ఆ వీళ్ళందరూ కూడా నేను ఉన్నాను అంటూ ఆమె చిరు సహాయాన్ని మనకు అందజేసినందుకు రజనీకి మనం అందరం కూడా ధన్యవాదాలు తెలియజేద్దాం. రజనీ గారు ఇంకా భవిష్యత్తులో ఆదరణ కేంద్రానికి చాలా పెద్ద సహాయాన్ని అందజేస్తానని చెప్పారు. వారికి, వాళ్ళ ఫ్రెండ్స్కి, అలాగే వాళ్ళ క్లాస్మేట్స్కి, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భవానీ ఎడ్యుకేషనల్ సొసైటీ తరఫున రజనీ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.